పాకిస్తాన్లో పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. పాకిస్తాన్లో ఉండే ఒక ప్రాంతం మేము ఇండియాలో కలిసిపోతాము, మేము ఇండియాకి వెళ్ళిపోతాము, మమ్మల్ని ఇండియాలో కలిపేయండి అని డిమాండ్లు చేస్తున్నారు అని రెండు రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి ఈ ఉద్యమం, ఏంటి, ఎందుకు వాళ్ళు ఉద్యమిస్తున్నారు, దీన్ని పాకిస్తాన్ ఎలా ఎదుర్కొంటుంది, దీన్ని ఇండియా ఎలా డీల్ చేస్తుంది, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రధానంగా ఏంటంటే పాకిస్తాన్లో మనకి మూడు చోట్ల ప్రధానంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఒకటేమో బలూచిస్తాను, అక్కడ బలూచి లిబరేషన్ ఆర్మీ ఎప్పటి నుంచో పోరాడుతుంది. రెండోదేమో మన ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఉండే పఖ్తూన్ఖ్వా అంటారు, ఆ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో ఉద్యమాలు జరుగుతున్నాయి. మూడోది పిఓకే. పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఉద్యమం వచ్చి పిఓకేలో జరిగే పిఓకేలో జరిగే ఉద్యమం. సో ఈ పిఓకే అంటే ఏంటంటే స్వాతంత్రానికి పూర్వం ఒకే కాశ్మీర్ ఉండేది. మనకు ఓవరాల్గా ఐదు వందల అరవై రెండు సంస్థానాలు బ్రిటిష్ కాలంలో ఉన్నాయి. అంటే స్వతంత్ర రాజ్యాలు, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో టైఅప్ అయ్యి పరిపాలించుకున్నారు. మన హైదరాబాద్ నిజాం కూడా అలాంటిదే. అందులో కాశ్మీర్ ఒకటి. అయితే ఏమైందంటే కాశ్మీర్ మీది మాది, మా కాశ్మీర్ మీద రైట్ మాకే అని పాకిస్తాను, మాకే అని ఇండియా గొడవకి వెళ్ళాయి. Nineteen forty seven forty eight Pak India Indo Pak war అంటారు, వార్ జరిగింది. ఈ వార్ ఫలితంగా ఏమైందంటే పాకిస్తాన్ కాశ్మీరు మొత్తం మూడుగా డివైడ్ అయిపోయింది. ఈ మూడిట్లో ఫస్ట్ది వచ్చి పిఓకే అంటారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అంటే ఇండియా అలా పిలుస్తుంది. వాళ్ళేమో ఆజాద్ కాశ్మీర్ అని పిలుస్తారు పాకిస్తాన్ వాళ్ళు. అయితే బా న్యూట్రల్గా ఉండేవాళ్ళేమో పాకిస్తాన్ అడ్మినిస్టర్డ్ కాశ్మీర్ అని దాన్ని పిలుస్తారు. ఇక రెండో భాగం ఇండియా ఆక్యుపైడ్ కాశ్మీర్ అని పాకిస్తాన్ పిలుస్తుంది. మనమేమో అది మన అంతర్భాగం అని చెప్తాము. దీన్ని బయట ఉండేవాళ్ళు, న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఇండియన్ అడ్మినిస్టర్డ్ కాశ్మీర్ అని పిలుస్తారు. ఇది రెండో భాగం. మూడవది చైనా అధీనంలో కూడా కాశ్మీర్ ఉంది. ఇదేంటంటే చైనా ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేది సిఓకే అని పిలుస్తారు. సో మనకి ఇండియా అధీనంలో ఉండే జమ్మూ కాశ్మీర్ వచ్చి లక్ష ఆరు వేల ఐదు వందల అరవై ఆరు చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఉంది. అట్లాగే పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ వచ్చి డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు వైశాల్యం ఉంది. ఇక చైనా దగ్గర షక్స్గామ్ వ్యాలీ అంటారు. ఈ సక్స్గామ్ వ్యాలీని పాకిస్తానే నైన్టీన్ సిక్స్టీ త్రీలో చైనాకి ఇచ్చేసింది. అది plus occupied China occupied Kashmir, ఈ రెండు కలిపి చైనా దగ్గర దాదాపు నలభై రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉండే కాశ్మీర్ భూభాగం చైనా అధీనంలో ఉంది. ఇప్పుడు ఇక్కడ పిఓకేలో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో గత మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. వాళ్ళు జాక్ అంటారు, జేఏఏసి అంటే joint joint Awami action committee అనే ఒక ఫామ్ అయ్యారు. అంటే వివిధ సంఘాలు దీంట్లో కలిశారనమాట. ఈ పౌర సంఘాలు ఉన్నాయి, తర్వాత ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, యాక్టివిస్టులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి జాయింట్ అవామీ యాక్షన్ కమిటీగా ఫామ్ అయ్యి ఈ కమిటీ ఆధ్వర్యంలో మూడు రోజుల నుంచి షాపులు బంద్ చేశారు, రోడ్లు ఆపేసి రోడ్లు ట్రాఫిక్ ఆపేశారు. మొత్తం జనజీవనాన్ని అష్ట దిగ్బంధనం చేసి సమ్మెకు పిలిపించి ఆందోళన పెద్ద ఎత్తున వేలాది మంది వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. దీని మీద పాకిస్తాన్ ఉక్కుపాదం మోపింది, పెద్ద ఎత్తున ప్రజల మీద విరుచుకుపడింది. ఇటు లాఠీ చార్జీలు కావచ్చు, తర్వాత గ్యాస్ వదలడం కావచ్చు, ఇవన్నీ చేసి కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఇప్పటి వరకు ఈ మూడు రోజుల్లో పన్నెండు మంది పౌరులు చనిపోయారు. అట్లాగే పోలీసులు కూడా ముగ్గురు చనిపోయారు. దాదాపు రెండు మూడు వందల మంది గాయపడ్డారు. పోలీసుల్లో కూడా ఒక తొమ్మిది మంది సీరియస్గా గాయపడ్డారు. సో పోలీసుల్ని కూడా కొన్ని చోట్ల ఈ సంఘాల వాళ్ళు ప్రజలు పట్టుకొని వాళ్ళని మోకాళ్ళ మీద కూర్చోబెట్టిన వీడియోలు కూడా బయటకు వచ్చాయన్నమాట. అంటే ఇది వైలెంట్గా మారింది. ఎందుకు ఈ ప్రాంతంలో అల్లర్లు అంటే ముందు నుంచి కూడా ఈ ప్రాంతం అనేది మెల్లమెల్లగా అటానమస్ అయింది. యాక్చువల్గా ఈ ప్రాంతాన్ని సెమీ అటానమస్ అంటారు. సెమీ అటానమస్, దీనికి ఒక ప్రధానమంత్రి కూడా ఉంటారు, అన్వర్ ఉల్ హక్ అని ఆయన ప్రధానమంత్రి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ఉన్న డ్యాములు ముందుగా వాటర్ సమస్య ఉంది. వాళ్ళకి తాగునీరు కానీ సాగునీరు కానీ తగినంతగా లేదు. వ్యవసాయం చాలా ఇబ్బందుల్లో ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉండే మంగళ డ్యామ్ కానీ లేకపోతే నీలం జలం అని అంటారు, ఈ రెండు డ్యాములు. ఇక్కడ ముఖ్యంగా మంగళ డ్యాంలో హైడ్రో పవర్ ఇదంతా ఎలక్ట్రిసిటీ ఉంటుంది. దీన్నంతా వీళ్ళకి చెందకుండా దీన్ని పంజాబ్ ప్రావిన్స్, పాకిస్తాన్లో కూడా ఒక పంజాబ్ ఉంది, ఆ పంజాబ్ ప్రావిన్స్కి ఇది తరలిస్తున్నారు. దానివల్ల ప్రాబ్లం. అట్లాగే నిరుద్యోగం దాదాపు twenty five percent unemployment rate ఉంది ఈ ప్రాంతంలో పిఓకేలో, అది మేజర్ ప్రాబ్లం. అట్లాగే వీళ్ళకి ఈ మధ్య రీసెంట్గా ఏం జరిగిందంటే మామూలుగా అక్కడ కాశ్మీరీ కాందిశీకులు అంటారు, రెఫ్యూజీస్కి అక్కడ పాకిస్తాన్ అసెంబ్లీలో ఒక పన్నెండు సీట్లు రిజర్వ్డ్ ఉంటాయి, దాన్ని తొలగించేశారు వాళ్ళు. దాని మీద కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు ప్రజలు. అట్లాగే ఎకనామిక్ డిమాండ్స్ అంటే సబ్సిడీలు ఇవ్వట్లేదు పంటలకి, ఎలక్ట్రిసిటీకి ముఖ్యంగా అక్కడ వీట్ ఎక్కువ, గోధుమ ఎక్కువ పండుతుంది, దానికేం ఇవ్వట్లేదు. రేట్లు అన్నీ కూడా ఎసెన్షియల్ గూడ్స్ అంతా కూడా విపరీతమైన ధరల పెరుగుదల, ఇన్ఫ్లే ఇన్ఫ్లేషన్ దాదాపు ముప్పై నలభై పర్సెంట్ ద్రవ్యోల్బణం ఉంది అక్కడ. సో వాటరు, పవరు, నిత్యావసర వస్తువుల ధరలు పెరగడము, ఇవి ద్రవ్యోల్బణం పెరగడం, నిరుద్యోగం, ఇవి ప్రధాన సమస్యలు. ఇవి కాకుండా ఏంటంటే వాళ్ళకి గవర్నెన్స్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనం నేపాల్, బంగ్లాదేశ్లో చూసినప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళే మొత్తం సంపదనంతా దోచుకోవడం, లగ్జరీగా బతకడం, ఇవన్నీ చూసాం. దానికి వ్యతిరేకత అక్కడ రెండు దేశాల్లో మనం వచ్చింది చూసాం. ఇక్కడ కూడా అదే సమస్య. ఇక్కడ ఏంటంటే పొలిటికల్ లీడర్స్ పిల్లలకి కానీ వాళ్ళకంతా కూడా కన్సెషన్లు ఇవ్వడం, అన్నిట్లో కూడా ఫ్రీగా ఇవ్వడం, వాళ్ళకి రేషన్లు వాళ్ళ రేషన్ ఏమి లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఎన్ని వస్తువులైనా తీసుకోగలగడం, అలాగా విఐపీలకు అందరికీ మంచి లైఫ్ స్టైలు, ఇవన్నీ ఒక అంతరం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇక నెక్స్ట్ వచ్చి పౌర హక్కులు అనేవి లేవు అక్కడ. మామూలుగా తిరుగుబాటు చేయడానికి కానీ నిరసన తెలియజేయడానికి కానీ అక్కడ అనుమతులు లేవు. దానివల్ల ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటు చేశారు. దీన్ని ఇండియా జాగ్రత్తగా గమనిస్తుంది. ఎందుకంటే వాళ్ళల్లో కొంతమంది మమ్మల్ని ఇండియాలో కలిపేయండి, మాకు ఇండియా అయితే బెటరు, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఎలక్షన్లు వచ్చింది, కొంతవరకు రిలేటివ్గా పీస్ నెలకొంది, అభివృద్ధి నెలకొంది మోడీ ప్రభుత్వంలో, కాబట్టి మమ్మల్ని ఇండియాలో కలిపేయండి అనేది కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. ప్రధానంగా వాళ్ళు డిమాండ్లు ఇందాక చెప్పిన ఎకనామిక్ డిమాండ్స్, గవర్నెన్స్, తర్వాత ఏమో హ్యూమన్ రైట్స్, ఈ మూడు ఆస్పెక్ట్లలో ప్రజలు డిమాండ్లు అనేవి బలంగా వస్తున్నాయి. పాకిస్తాన్ ఏం ఆరోపిస్తుందంటే దీని వెనుక ఇండియా ఉంది, ఇండియానే రెచ్చగొట్టి వీళ్ళందరినీ ఇది చేస్తుంది అనేది ఆరోపిస్తుంది. మామూలుగా మనం మన దేశంలో జరిగే ప్రతి టెర్రర్ యాక్టివిటీకి పాకిస్తాన్ హస్తం ఉందని అయితే ఎలాగైతే ఆరోపిస్తున్నామో, పాకిస్తాన్లో జరిగే ప్రతి ఉద్యమం ఇటు బలూచిస్తాన్ కానీ, సైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో కానీ, ఖైబర్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో కానీ, ఇటు పిఓకేలో కానీ జరిగే ఉద్యమాల వెనక ఇండియా ఉందనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీన్ని అంతర్జాతీయ సంస్థలైన యుఎన్ఓ లాంటివి కూడా క్లోజ్గా పరిశీలిస్తున్నాయి. ఈ ఉద్యమాన్ని తొక్కేస్తారా లేకపోతే ఇంకా పెరుగుతుందా, ఈ ఉద్యమ డిమాండ్లు పాకిస్తాన్ నెరవేరుస్తుందా అనేది చూడాలి. పాకిస్తాన్ ఏం చేస్తుందంటే వాళ్ళ ఉద్యమాల మీద కూడా మిలిటరీని ప్రయోగిస్తుంది. మన దేశంలో కూడా మావోయిస్టుల మీద ఎట్లాగైతే మిలిటరీని ప్రయోగించి తొక్కేయడానికి ఇక్కడ ప్రభుత్వం ట్రై చేస్తుందో, అక్కడ కూడా ప్రజా ఉద్యమాల మీద వాళ్ళు డ్రోన్లతో అటాక్ చేయడం, బాంబులు వేయడం, మిలిటరీని ప్రయోగించడం అనేది పాకిస్తాన్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. సో పాకిస్తాన్లో ఒక అంతర్గత సంక్షోభం అనేది అయితే గట్టిగానే ఉంది. దాన్ని డైవర్ట్ చేయడానికి అక్కడున్న పాలకులు, ముఖ్యంగా అసీం మునీర్ వాళ్ళ ఆర్మీ చీఫ్ ఇండియాతో కావాలని యుద్ధాన్ని తీసుకొచ్చి ఈ ఇంటర్నల్ క్రైసిస్ నుంచి డైవర్ట్ చేయడానికి ఇండియాతో వార్ తీసుకొచ్చాడు అనేది కూడా చాలామంది విశ్లేషకులు అంటున్నారు. ఈ పీఓకేలో జరిగే ఉద్యమం ఏ స్థాయిలోకి వెళ్ళబోతుంది అనేది మనం చూడాలి.